Bangladesh తాత్కాలిక ప్రభుత్వ సారథి మహ్మద్ యూనస్పై ఆ దేశ మాజీ ప్రధాని షేక్ హసీనా తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. దేశంలో హిందువులు సహా మైనారిటీలపై జరుగుతున్న మారణ హోమం వెనుక యూనస్ కీలక పాత్ర పోషిస్తున్నారని హసీనా ఆరోపించారు. భారత్లో ఆశ్రయం పొందుతున్న ఆమె చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. మరోవైపు బంగ్లాదేశ్లో ప్రస్తుతం నెలకొన్న పరిస్థితులు ప్రపంచవ్యాప్తంగా కూడా ఆందోళన కలిగిస్తూ ఉన్నాయి. ఇదే అంశానికి సంబంధించిన విశ్లేషణ రమేష్ గారు అందిస్తారు. సార్, బంగ్లాదేశ్లో మళ్ళీ హసీనా భారత్లో కూర్చొని వ్యాఖ్యలు చేయటాన్ని ఎలా చూడాలి సార్? లాస్ట్ టైము ఆమె
ఇప్పుడు ప్రస్తుతానికి ఆవిడ వ్యాఖ్యలు చేయడం కంటే ఏమీ చేయలేదు. కానీ బంగ్లాదేశ్ పరిస్థితి మాత్రం ఖచ్చితంగా చాలా ఆందోళనకరంగా ఉంది. చాలామంది చెప్పినట్టుగా షేక్ హసీనా అధికారంలో ఉన్నప్పుడు, ఆవిడ ప్రధానిగా ఉన్నప్పుడు ఆవిడే నియంత్రణగా వ్యవహరించింది అనుకుంటే అంతకంటే ఎన్నో రెట్లు ఎక్కువ ఇప్పుడు పరి పరిస్థితి దిగజారిపోతుంది.
యూనస్
అంటే మహమ్మద్ యూనస్ నియంతగా వ్యవహరిస్తున్నాడని కాదు, కానీ ఆయన ఏమంటారు ఎడ్హాక్ ప్రైమ్ మినిస్టర్ లాంటి వాడు కదా, ఆయన ఎలక్టెడ్ కాదు, టెంపరీగా పెట్టారు కాబట్టి ఆయన చేతుల్లో ఏమీ లేదు.
కాదు, ఆ టెంపరీ
ఫండమెంటలిస్టులు, ఛాందసవాదులు బంగ్లాదేశ్ని బంగ్లాదేశ్లో అధికారాన్ని చే చేజిక్కించుకోబోతున్నారు త్వరలో పూర్తిగా. ఇప్పుడు ప్రస్తుతానికి ఆల్రెడీ వాళ్ళ చేతుల్లోనే ఉన్నది పరోక్షంగా, ప్రత్యక్షంగానే వాళ్ళు ఇంకా అధికారాన్ని చేజిక్కించుకుంటారు. ఈ ఎస్పెషల్లీ ఇస్లామిక్ ఫండమెంటలిస్టులు పరిస్థితి ఇంకా దారుణంగా తయారయ్యేటువంటి ప్రమాదం ఉంది. ఇమ్మీడియట్గా ఏం జరుగుతుంది అంటే చాలా వార్తలు వస్తున్నాయి, అక్కడ మైనారిటీలుగా ఉన్న హిందువుల మీద పెద్ద ఎత్తున దాడులు జరుగుతున్నాయి, చాలా రకరకాల వార్తలు వస్తున్నాయి. అందులో ఎంతవరకు నిజమో ఎంతవరకు కాదో తెలియదు, కానీ ఖచ్చితంగా ఏదో ఒక స్థాయిలోనైతే మైనారిటీల మీద దాడులు జరుగుతున్నాయి హిందువుల మీద. ఎందుకంటే ఈవెన్ అమెరికా లాంటి దేశాలు కూడా ఆల్రెడీ ఈ విషయం మీద బంగ్లాదేశ్ని కొంత హెచ్చరించినాయి, మీ దేశంలో పెద్ద ఎత్తున దాడులు జరుగుతున్నాయి మైనారిటీల మీద అని. సో అందులో ఖచ్చితంగా చాలా వాస్తవం ఉంది. దానికి తోడు తస్లిమా నజరీన్ లాంటి వాళ్ళు, ఆవిడ బంగ్లాదేశ్ నుంచి ఆవిడ ఎప్పుడో బహిష్కరించారు కదా, ఆవిడ ఇండియాలోనే ఉంటుంది. ఆవిడ కూడా చెప్పింది, ఆవిడ యాక్చువల్గా షేక్ హసీనాని కూడా వ్యతిరేకిస్తోంది, కానీ అప్పటికంటే పరిస్థితి ఇప్పుడు ఇంకా దారుణంగా ఉంది బంగ్లాదేశ్లో. పూర్తిగా ఛాందసవాదులు దేశం మీద పెత్తనం కోసం ప్రయత్నిస్తున్నారు, వాళ్ళ చేతిలో పడితే చాలా కష్టం అని. బంగ్లాదేశ్లో లేటెస్ట్ ఒక డెవలప్మెంట్ చూస్తే ఎందుకని ఈ ఫండమెంటలిస్టుల కంట్రోల్ ఎక్కువైపోతుంది అనేది అర్థమవుతుంది. అదేంటంటే షేక్ ముజిబుర్ రెహమాన్ అని ఆయన జాతిపిత బంగ్లాదేశ్కి, మనకి ఎట్లయితే మహాత్మా గాంధీని రెఫర్ చేస్తారో అదేవిధంగా.
జాతిపిత
ఎందుకంటే పంతొమ్మిది వందల డెబ్భైలో బంగ్లాదేశ్ ఏర్పడినప్పుడు ఆయనే నాయకత్వం వహించాడు ముజిబుర్ రెహమాన్. బంగ్లా బంధు అని కూడా అంటారు ఆయన్ని. ఈ పదాలన్నీ కూడా మనకి చాలా అర్థమయ్యే పదాలు, ఎందుకంటే బెంగాలీ ఇవన్నీ.
బెంగాల్
అంటే బంగ్లాదేశ్లో ఎక్కువ మంది ముస్లింలు ఉన్నప్పటికీ కూడా సాంస్కృతికంగా వాళ్ళు బెంగాలీలు. ఇన్ఫ్యాక్ట్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో విభజన జరిగినప్పుడు, దేశ విభజన అయినప్పుడు పాకిస్తాన్ ఇండియా ఏర్పడినాయి కదా. పాకిస్తాను రెండు ప్రాంతాల్లో ఉండేది. ఒకటి ఇప్పుడున్న పాకిస్తాను, రెండోది బంగ్లాదేశ్. బంగ్లాదేశ్ అనే దానికి కూడా పాకిస్తానే అప్పుడు, దాన్ని అప్పుడు ఈస్ట్ పాకిస్తాన్ అనేవాళ్ళు. ఇప్పుడున్న పాకిస్తాన్ వెస్ట్ పాకిస్తాన్ అనమాట. అంటే రెండు వేరు వేరు చోట్ల ఉన్నది ఒకటే దేశం. అయితే నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో రెండు దే ఈ దేశం ఏర్పడింది. కానీ ఆ వెంటనే విభేదాలు వచ్చినాయి రెండు ప్రాంతాల మధ్య. ఎందుకు? ఒకటి సాంస్కృతికంగా వాళ్ళు వీళ్ళు వేరు. సి వెస్ట్ పాకిస్తాన్ అంటే పంజాబ్కి దగ్గరగా ఉంటుంది వాళ్ళ కల్చరు. ఇక్కడ ఈస్ట్ పాకిస్తాన్ అంటే ఈ తూర్పు ప్రాంతంలో ఉండేటువంటి సంస్కృతి వేరు. బెంగాలీ సంస్కృతి అందరికీ తెలుసు కదా, ఆ సంస్కృతి వేరు. అక్కడ అందరూ వాళ్ళు చీరలు కట్టుకుంటారు ఫర్ ఎగ్జాంపుల్. ఈవెన్ డ్రెస్ కూడా చాలా తేడా ఉంటుంది కదా, అక్కడ పంజాబీ డ్రెస్ వేసుకుంటారు ఆ ప్రాంతంలో. వీళ్ళు అందరూ వందకు వంద శాతం బెంగాలీ మాత్రమే మాట్లాడతారు, ఎవరైనా సరే, హిందువులైనా ముస్లింలైనా. ఆ విధంగా ఈ తేడాల మూలంగా తూర్పు పాకిస్తాన్లో అంటే ఇప్పటి బంగ్లాదేశ్లో వ్యతిరేకత వచ్చింది అక్కడ పాకిస్తాన్ మీద. తర్వాత అక్కడ ఈ కల్చరల్ డివైడ్ మూలంగా వాళ్ళు వీళ్ళని చాలా తక్కువగా చూసేవాళ్ళు, అంటే తక్కువ రకం ముస్లింలు వీళ్ళు అన్నట్టుగా చూసేవాళ్ళు వాళ్ళు. ఆ తర్వాత వాళ్ళు వీళ్ళని అణిచేయటం ఇవన్నీ జరిగినాయి. డెబ్బైలో అప్పుడు ఇందిరాగాంధీ ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఆవిడ సహకారంతో కొత్త దేశం ఏర్పడింది తూర్పు పాకిస్తాన్. అయితే ఈ బెంగాల్ మరి ఈ ప్రాంతాన్ని విభజించినా కూడా హిందువులు చాలా భారీ ఎత్తున ఉండేవాళ్ళు. నై నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో ఈస్ట్ పాకిస్తాన్ ఏర్పడినప్పుడు ముప్పై శాతానికి పైగా హిందువులు ఉండేవాళ్ళు జనాభాలో. ప్రతి వంద మందికి ముప్పై మంది హిందువులు ఉండేవాళ్ళు. ఇవాళ ఎన్ని సంవత్సరాలు అయింది? డెబ్బై ఐదు డెబ్బై ఏడు సంవత్సరాలు అయింది కదా. అయిన తర్వాత పరిస్థితి ఏమిటి అంటే ఈ నంబరు ఏడు పాయింట్ తొమ్మిది శాతానికి వచ్చింది. అంటే ఇరవై శాతం పోయింది. ఎక్కడికి పోయింది? ఎక్కడికి పోలా, కన్వర్ట్ అయిపోయి ఉంటారు మోస్ట్లీ. ఎందుకంటే ఆ డిస్క్రిమినేషన్ మూలంగా, వివక్ష మూలంగా ఆ స్థాయిలో తగ్గిపోయింది నంబరు. ఎక్కడ పాకిస్తాన్లో ఎట్లాగూ పూర్తిగా పోయింది, ఇక్కడ కూడా అదేవిధంగా మా హిందువులంతా కూడా కన్వర్ట్ కావాల్సి వచ్చింది.
కన్వర్ట్.
ఇప్పుడు ఉన్నటువంటి even seven point nine percent అంటే కూడా తక్కువ కాదు, కోటి ముప్పై లక్షలట. పదహారు కోట్ల జనాభాలో బంగ్లాదేశ్లో కోటి ముప్పై లక్షల మంది ఉన్నారు. అది కూడా పెద్ద నంబర్ చాలా. సో వాళ్ళ వాళ్ళ మీద బాగా తీవ్రమైన దాడులు జరుగుతున్నాయి, హిందూ దేవాలయాల మీద కూడా పెద్ద ఎత్తున జరుగుతున్నాయి అనేది ఇప్పుడు ఆరోపణలు. దానికి తోడు అది ఒక వ్యవహారం అయితే, అక్కడ మైనారిటీలను వేధిస్తున్నారు, హిందువులను వేధిస్తున్నారు అనేది ఒక ఇష్యూ అయితే, దానికంటే పెద్ద ఇష్యూ భారతదేశానికి ఏంటంటే, ఇప్పటికే పాకిస్తాన్లో సమస్యలు ఉన్నాయి. ఏంటి, ఫండమెంటలిస్టుల చేతిలో ఉంది, మత ఛాందసవాదుల చేతుల్లో ఉంది దేశం, దానివల్ల ఎప్పుడు కూడా ఘర్షణలని. ఇప్పుడు బంగ్లాదేశ్ కూడా అదేవిధంగా తయారవుతోంది.
లేటెస్ట్ డెవలప్మెంట్ ఏంటంటే ముజిబుర్ రెహమాన్ బొమ్మ ఉంటుంది ప్రతి నోటు మీద, కరెన్సీ నోటు మీద, దాన్ని తీసేశారట. అది టాకా అంటారు అక్కడ కరెన్సీని మన రూపాయిలాగా. ఆ టాకాల మీద ఇరవై రూపాయలు, వంద రూపాయలు, ఐదు వందలు, వెయ్యి నోట్లని మేము ఆయన బొమ్మ తీసేసి ముద్రిస్తున్నామని చెప్పి సెంట్రల్ బ్యాంక్ వెల్లడించింది అని తాజా వార్త. సో ఇది మామూలు డెవలప్మెంట్ కాదు. అంటే ముజిబుర్ రెహమాన్ని కూడా గుర్తించడానికి వాళ్ళు ఇష్టపట్టల. ఎందుకు? ముజిబుర్ రెహమాను బంగ్లాదేశ్ని ఏర్పాటు చేసినప్పుడు భారతదేశ సహాయం తీసుకున్నాడు. అందువల్ల ఆయన ఉన్నంతకాలం కూడా మంచి సన్నిహిత సంబంధాలు ఉండేవి. ఇప్పుడు ముజిబుర్ రెహమాన్ కూతురే ఇప్పుడు ఉన్నటువంటి షేక్ హసీనా కూడా, అదే ఫ్యామిలీ, అదే పార్టీ, అవామీ లీగ్ లీగ్ అందుకని తీసేశారు.
షేక్ హసీనా, అందుకని తీసేశారా సార్?
దానికి తోడు గతంలో అక్కడ చాలా టెంపుల్స్ ఇట్లాంటివన్నీ చాలా ఎక్కువ. ముజిబుర్ రెహమాన్కి సంబంధించి కూడా చాలా మ్యూజియంలు ఇట్లాంటివి కూడా చాలా ఉన్నాయట. ఇప్పుడు ఆ మ్యూజియంలను కూడా మూసేశారు అని వార్తలు.
ఓకే.
అంటే ఏంటి, హిందువుల్ని అక్కడ ఏదో తక్కువగా చూడడం, వివక్ష చూపించడం మాత్రమే కాకుండా ముజిబుర్ రెహమాన్ ఎవరైతే మరి జాతి పిత అని చెప్పి బంగ్లాదేశీలు అనుకున్నారు నిన్నటి వరకు, అతని యొక్క ఉనికిని కూడా లేకుండా, చరిత్ర లేకుండా చేస్తున్నారు. అంటే ఏ స్థాయిలో ఇస్లామిక్ ఫండమెంటలిస్టులు ఆ దేశంలో పైచేయి సాధిస్తున్నారు. వాళ్ళు పూర్తిగా పైచేయి సాధిస్తే రేపు ఇండియా కూడా సమస్య వస్తుంది, లైక్ పాకిస్తాన్లో లాగానే.
అక్కడ అక్కడ మరి ప్రస్తుతం అక్కడ హిందువుల పరిస్థితి ఏంటి సార్?
పరిస్థితి అంటే ఈ విధంగానే గొడవలు జరుగుతున్నాయి. మొన్న ఇస్కాన్కి సంబ అంటే ఇస్కాన్కి సంబంధించిన వ్యక్తి ప్రస్తుతం ఇస్కాన్లో లేడట ఆయన, ఆ చిన్మయ అని చెప్పి ఆయన్ని అరెస్ట్ చేసి లోపల పెట్టారు కదా. అయితే ఇప్పుడు అక్కడ విశేషం ఏంటంటే కోర్టులో ఆయన తరఫున వాదించడానికి లాయర్లు లేరు.
ఓకే.
అంటే లాయర్లు భయపడుతున్నారు, ఎవరు కూడా వాదించడానికి వీల్లేదని ఏదో ఇచ్చారట వాళ్ళు, లాయర్లు పిలుపునిచ్చారట, ఎవరో అసోసియేషన్ వాళ్ళు లేరు. సో ఆ స్థాయిలో వివక్ష జరుగుతోంది. దానికి సంబంధించి చేయగలిగింది ఏముంది, ఇండియా ఇప్పటికే రెండు మూడు సార్లు ఏమంటారు ఆందోళన వ్యక్తం చేశారు దీని మీద.
మరి మరి కంట్రోల్ అయ్యే పరిస్థితి ఉంటుందా లేదో?
అంటే ప్రపంచ దేశాల ఒత్తిడి ఉంటే కొంత కంట్రోల్ అవుతుంది. కానీ ఓవరాల్గా ఏంటంటే అక్కడ ఛాందసవాదుల వాళ్ళ పెత్తనమే ఉంది కాబట్టి ఆ వైపునే ఇది ముందుకెళ్ళేటువంటి అవకాశం ఉంది. పూర్తిగా బంగ్లాదేశ్ మరొక పాకిస్తాన్ లాగా మారేటువంటి ప్రమాదం అయితే కనిపిస్తోంది అనేది అందరి అభిప్రాయం ఇప్పుడైతే.
రైట్, thank you Ramesh గారు.